నగరపాలక సంస్థ కార్యాలయంలో సోమవారం నిర్వహించిన ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికకు ముప్పై ఆరు వినతులు వచ్చాయని డిప్యూటీ కమిషనర్ అమరయ్య తెలిపారు. సోమవారం tirupati నగరపాలక సంస్థ కార్యాలయంలో డైలివర్ కమిషనర్ ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదిక కార్యక్రమాలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఇరవై నాలుగు మంది కార్యాలయంకు నేరుగా వచ్చి వినతులు సమర్పించగా పద్నాలుగు మంది ఫోన్ ద్వారా తమ సమస్యలు తెలిపారు. వినాయక నిమజ్జనం అనంతరం మిగిలిన విగ్రహాలు వ్యర్థాలు తొలగించాలని, భూగర్భ డ్రైనేజీ పొంగి పొర్లుతోంది పరిష్కరించాలని, ఎన్జీఓ కాలనీలో చెట్లు పెరిగి పాముల బెడద ఎక్కువగా ఉందని, బండారు కాలనీలో మా ఇంటి వద్ద ఏర్పాటు చేసిన గార్బేజ్ పాయింట్ తొలగించాలని, చింతల చేను ఎరుకుల కాలనీ శ్మశాన వాటికకు ప్రహారీ గోడ నిర్మించాలని, హతిరాంజీ కాలనీ నిబంధనలకు విరుద్ధంగా జరుగుతున్న నిర్మాణాలను ఆపాలని, భూపాల్ హౌసింగ్ కాలనీలో ఉన్న పార్కును అభివృద్ధి చేయాలని, రైతు బజార్ వద్ద రోడ్డుపై కూరగాయల వ్యాపారాలు అరికట్టాలని, రాజీవ్ గాంధీ కాలనీలో రోడ్లపై గుంతలు పూడ్చాలని, జగజీవన్ రామ్ పార్క్ కమ్యూనిటీ హాల్ నందు ఇష్టానుసారం బాడుగలు వసూలు చేస్తున్నారు నియంత్రించాలని కోరారు. ఆయా సమస్యలను అధికారులకు పంపామని త్వరగా పరిష్కరించాలని డిప్యూటీ కమిషనర్ అధికారులను ఆదేశించారు. ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో municipal health officer doctor Yuva Anvesh Reddy, revenue అధికారులు సేతుమాధవ్, శానిటరీ సూపర్వైజర్లు తదితరులు ఉన్నారు.